హాయ్ వివాస్, ఈ మధ్య కాలంలో ఫుడ్ పాయిజన్ కేసులు ఎక్కువైపోతున్నాయి. అంటే బయట ఫుడ్ తిని ఎక్కువ మంది అవస్థల పాలైపోయి కొద్దిమంది మరణించడం కూడా జరిగింది. కొద్దిమంది హాస్పిటల్ పాలయ్యి లక్షల లక్షల రూపాయలు ఖర్చులు పెట్టుకోవడం కూడా జరిగింది. సో ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే, ఒక గత 2 మంత్స్ బ్యాక్ అనుకుంటాను, ఒక అతను ఎగ్ బిర్యానీ తిని తిరుపతిలో చనిపోవడం జరిగింది. సో మీరు చాలా మందికి ఫేవరెట్ హీరో, ఫేవరెట్ హీరోయిన్ లాగా favourite tiffin centers, favourite hotels, favourite tea stalls, panipuri, chaat బండాస్ ఇవన్నీ ఉంటాయన్నమాట. వీళ్ళ దగ్గరికి వెళ్ళి రుచిగా ఉంటే చాలు, వాళ్ళు ఎలా ప్రిపేర్ చేస్తున్నారు, ఎటువంటి పరిస్థితులు, వాతావరణ పరిస్థితులు వాళ్ళ దగ్గర ఉన్నాయి అన్ని గమనించరు. సో అక్కడికి వెళ్ళి రుచిగా ఉంటే చాలు తినేద్దాం అనుకుంటారు. తర్వాత అనారోగ్యం పాలైపోయి చాలా మంది ఇబ్బందులు పడతారు. అసలు అనారోగ్యం పాలు ఈ బయట తినడం వల్ల ఎందుకు జరుగుతుందంటే, చాలా మంది టిఫిన్ సెంటర్ వాళ్ళు, హోటల్ వాళ్ళు, పానీపూరి వాళ్ళు, టీ స్టాల్స్ వారు వీళ్ళు నాణ్యతగా ఫుడ్ని కానీ టీలు కానీ తయారు చేయడం పోవడం వల్ల. ఎందుకంటే చాలా మంది హోటల్స్ వాళ్ళు మీరు గమనించారు, మార్కెట్లో కూరగాయలు తెప్పిస్తారు, కూరగాయల మార్కెట్లో. ఆ మార్కెట్లో కూరగాయలు సరిగా కడగాలి కదా, ఎందుకంటే ఎక్కడో పొలాల్లో పండి మట్టిలో పండి తర్వాత మార్కెట్కు వచ్చి అక్కడ ఎవరంటే వాళ్ళ చేతులు పెట్టి మూటలు మట్టిలో వేసి ఇలా చాలా విధాలుగా చేసి తర్వాత వాటిని వీళ్ళు గ్రేడ్ చేసి మళ్ళీ మనకు అమ్ముతుంటారు, ఇంత ధరని అమ్ముతూ ఉంటారు. హోటల్స్ వాళ్ళు మరి అక్కడికి వెళ్ళి అక్కడ ఏమి చీప్గా దొరికితే ఆ చీప్గా తెచ్చేసుకుంటూ ఉంటారు. సో వాటికి బురద, మట్టి, మశానం కూడా అంటి ఉంటాయి. దాంతోపాటు ఎక్కువ ఫెర్టిలైజర్స్ కూడా, పురుగుల మందుల అవశేషాలు చాలా మొత్తంలో ఉంటాయి. ఈ కాలం చెప్పాల్సిన అవసరం లేదు. వీటిని తీసుకొచ్చి హోటల్స్ లో సరిగా కడగకుండా అలాగే వండేస్తున్నారు. ఏదో కడిగినామంటే కడిగినామన్నట్టుగా మొక్కుబడిగా కడుగుతున్నారు, శ్రద్ధగా కడగడం లేదు. చాలా మంది సర్వెంట్స్ కి, వంట వాళ్ళకి పరిశుభ్రత పైన అవగాహన లేకపోవడమే కారణం. ఎంతసేపు మేము రుచిగా చేస్తున్నామా లేదా, కస్టమర్స్ హ్యాపీగా ఫీల్ అవుతున్నారా లేదా చూస్తున్నారు. కానీ వీళ్ళు వండే కూరలు పరిశుభ్రంగా వండుతున్నావా లేదా అని వీళ్ళకి ఒక అవగాహన లేకపోవడము, ఈ ఓనర్ వాళ్ళు ఎంతసేపు ధనార్జన తప్ప మా హోటల్లో సర్వెంట్స్ సరిగా కూరగాయలు కడుగుతున్నారా, నాణ్యతమైన పొడులు వాడుతున్నారా, మసాలాలు వాడుతున్నారా, ఇవన్నీ గమనించుకోవడం లేదు. తెలిసినా కూడా డబ్బు కోసం ఊరుకుంటూ పోతున్నారు. ఇలా తర్వాత మిగిలిన ఐటమ్స్ ని చాలా రోజుల పాటు స్టోరేజ్ చేస్తున్నారు. అంటే ఈ రోజు మిగిలిన ఐటమ్స్ రేపు మార్నింగ్ అమ్మటము, ఒకవేళ రేపు అయిపోతే వాటిని థర్డ్ డే కూడా అమ్మేస్తున్నారు. ఇలా స్టోర్ చేయడం వల్ల ఏమవుతుందంటే వీటికి బ్యాక్టీరియా చేరి అది పాయిజన్ గా మారిపోతుంటాయి ఈ ఫుడ్ ఐటమ్స్ అన్ని, ముఖ్యంగా నాన్ వెజ్ ఐటమ్స్. ఈ నాన్ వెజ్ ఐటమ్స్ మనము ఇలా ఎక్కువ కాలం సరైన పద్ధతిలో స్టోరేజ్ చేయకుండా ఉంచిన వాటికి బ్యాక్టీరియా చేరి కొన్నిసార్లు వాటిలో పురుగులు కూడా ఉంటాయి, భయంకరమైన వైరస్ పురుగులు. ఈ పురుగుల్ని కూడా కలిపేసి మనం వచ్చినప్పుడు వాటిని బాగా వేడి చేసి మసాలా వేయడం వల్ల అవి వాటిలో కలిసిపోతుంటాయి అనమాట. వాటిని మనకు వడ్డిస్తారు, హ్యాపీగా తినేసి అబ్బా ఏమి టేస్ట్ ఉందిరా బాబోయ్, 3 రోజులు ఫుడ్ అని మనకేం తెలుసు, వాటిని లొట్టలేసుకుని తింటుంటాం. ఇలా ఒక చోట పానీపూరి చోట వీళ్ళు సరిగ్గా చేతులు కడుగుతారో తెలియదు కానీ ఈ పానీపూరిలో అసలు ఎలా ప్రిపేర్ చేస్తారు ఏమో, ఆ మసాలాలు ఎలా కలుపుతారు, ఆ చింతపండు పులుపు వచ్చేదానికి వాటిని చేతితో పరిశుభ్రమైన చేతులతో కడుగుతున్నారా, వాటిలో మంచి వాటర్ వాడుతున్నారా, ఇలాంటివి ఏమి చూడడం లేదు. కొంతమంది పానీపూరి వాళ్ళు రోడ్ సైడ్ అమ్ముకుంటుంటారు, టాయిలెట్కి వెళ్తారు, సుస్సుకి వెళ్తారు, తర్వాత వీళ్ళు శుభ్రంగా చేతులు కడుక్కుంటున్నారా, వాటర్ ఎక్కడ ఉంటుంది, కొంతమందికి ఆ అవగాహన కూడా ఉండదు, ఆ ఇంగిత జ్ఞానం కూడా ఉండదు. సుస్సు పోసుకోవడం, అలాగే చేతులతో వచ్చి మళ్ళీ పానీపూరి బుడగలు పెట్టుకోవడం, ఈ పానీపూరి వాటర్ పోసి ఇచ్చేస్తున్నారు. కొంతమంది టీ సెంటర్స్ వాళ్ళైతే ఇంకా దారుణం, నోట్లో జర్దాలు కిల్లీలు ఇవన్నీ వేసుకొని వచ్చిన వాళ్ళకి ఇంకా కారిపోతూ ఉంటుంది. ఆ కప్పులు పెట్టేసి పక్కనున్న మళ్ళీ ఎవరన్నా ఉంటారు కదా వాళ్ళతో బాతాకాని మాట్లాడుతుంటారు, దాంట్లో తుంపర్లన్నీ ఆ కిల్లి తుంపర్లు నోటి తుంపర్లన్నీ ఆ టీ కప్పులో పడుతుంటాయి. ఆ టీలో ఇది ఒక ఫ్లేవర్ లాగా యాడ్ అయిపోతుంది అనమాట. చక్కెరతో పాటు టీ పోసి మనకి ఇచ్చేస్తారు. వాటిని ఉఫ్ ఉఫ్ అని ఊదుకుంటూ అబ్బా ఏముందిరా టీ, ఆహా ఓహో అని తాగేస్తుంటాం. ఇంకా టిఫిన్ సెంటర్స్ వాళ్ళైతే ఇంకా ఒక చోట ఒక టిఫిన్ సెంటర్కి వెళ్ళాను, నాకు తెలిసిన అతను పిండి కలుపుతున్నాడు. స్టార్టింగ్ అది ఇడ్లీ పిండి కలుపుతున్నాడు. ఇడ్లీ పిండి కలుపుతూ ఉంటే దాంట్లో సోడా వేశాడు. ఏదన్నా గరిటె తీసుకొని కలపాలి కదా, ఇలా సట్టు బాగా ఇలా మడిచేశాడు, ఏదో ఎవరిపై గద్దానికి పోయినట్టు. ఆమె పూర్తిగా చేతిని లోపల పిండి లోపలికి పెట్టేసి ఇక్కడ వరకు మునిగిపోయింది చెయ్యి, దాన్ని కలిపేస్తున్నాడు ఇష్టం వచ్చినట్టు. ఎందుకంటే వాడి చేతి పైన అంతా ఎంత చెమట ఉంటుంది, చెమట నాకు బాగా క్లియర్ కనపడుతుంది. ఎందుకంటే నేను అడిగా, ఏమయ్యా గంట ఉంది కదా, బుద్ధుందా నీకు, గంటతో కలపచ్చు కదా, చేతి ఎందుకు కలుపుతున్నావు అంటే ఇలా కలిపితే రుచి వస్తుంది అట ఇడ్లీకి. అదేం లాజిక్ నాకు అర్థం కాలేదు. మంచి రుచి వస్తుంది, గంటతో కలిపితే రాదు అన్నాడు. ఓరి దరిద్రుడు అనుకుని, సరే అలా కలుపుతున్నావు సరే ఏదైనా చేయనన్నా కడుక్కోవచ్చు కదా అంటే, ఆయన గంట క్రితం స్నానం చేశాడట, అందువల్ల ఏముండదు ఏముంటుంది అంటే. 10 నిమిషాలు చాలు మన శరీరం పైన వేడి ఉంటే చెమట పడడానికి. గంట క్రితం ఎప్పుడు స్నానం చేస్తే ఆ శరీరం పైన ఎక్కడ పోతుంది ఆ వేస్ట్, అదంతా పిండిలో కలిసిపోతుంది కదా. వాటిని ఇడ్లీ చేసి అక్కడికి జనాలు వస్తుంటారు ఆ ఇడ్లీ తినడానికి. ఫేవరెట్ ఇడ్లీ టౌన్లో అంతా ఓ అని వచ్చేస్తారు జనాలు, లొట్టలు వేసుకొని తింటారు. అలా ఉంటుంది పరిస్థితి. ఇప్పుడు ఎంతసేపు టేస్ట్ చూస్తున్నారు, రుచి చూస్తుంటారు, కానీ వాళ్ళు ఎలా ప్రిపేర్ చేస్తున్నారు, ఎప్పుడు ఎన్ని రోజులు స్టోర్ చేసిన ఫుడ్ మనకి వేడిగా వడ్డిస్తున్నారు, ఈ పానీపూరి వాళ్ళు ఎలా చేస్తున్నారు, ఇలా టీ సెంటర్ వాళ్ళు ఎలాంటి టీ మనకు వచ్చే కప్పులు సరిగా కడుగుతున్నా లేదో, హాట్ వాటర్లో కడుగుతున్నా లేదో, ఇవన్నీ ఎవరు చూస్తారు? ఇవన్నీ చూడరు. అన్ని టేస్ట్గా ఉంటే సార్ తినేస్తున్నారు. తర్వాత వచ్చే జబ్బులకి లక్షల లక్షల రూపాయలు ఖర్చు పెడుతున్నారు. మీరు అనుకోవచ్చు కొంతమంది ఫుడ్ పాయిజన్ చనిపోయిన వాళ్ళు ఉంటారు, వాళ్ళు కొద్ది మరి అదే హోటల్ చాలా మంది తిని ఉంటారు కదా, వాళ్ళు ఎందుకు చచ్చిపోలేదంటే అది మన సైన్స్ ప్రకారము చాలా మందికి రోగ నిరోధక శక్తి ఎక్కువ ఉంటుంది, కొద్దిమందికి రోగ నిరోధక శక్తి తక్కువ ఉంటుంది. అలాంటి వారు చనిపోయే అవకాశం ఉంది. రోగ నిరోధక శక్తి ఎక్కువ ఉన్న వాళ్ళు హాస్పిటల్ పాలయ్యి లక్షల లక్షలు ఫీజులు చెల్లించే అవకాశం కూడా ఉంటుంది. సో ఎక్కడైనా సరే మీరు తినాలనుకుంటే మంచి హోటలు, మంచి టిఫిన్ సెంటర్, మంచి టీ స్టాలు ఇలాంటివి ఉంటే చూసుకొని తినండి. ఇలాంటివి ఎక్కడైనా ఇలాంటి అపరిశుభ్రమైన పనులు కనపడితే అడగండి, తప్పులేదు. సో ఇంతటితో వీడియో ముగిస్తున్నాను. సర్వే జన సుఖినో భవంతు. జై హింద్, జై భారత్.